ఇరవై మూడో తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటలకు సమ్మక్క సారలమ్మ సన్నిధిలోకి మన ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు, వారితో పాటు ఇన్ఛార్జ్ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు, అదే విధంగా కొండా సురేఖ గారు, అడ్లూరి లక్ష్మణ్ గారు, మరి జూపల్లి కృష్ణారావు గారు, ఆర్టీసీ బీసీ శాఖ మాత్యులు సోదరుడు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, మా ఎంపీ గారు, మన వరంగల్ జిల్లా ఉమ్మడి జిల్లా ఎమ్మెల్యేలు, మరి ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఇతర కార్పొరేషన్ చైర్మన్లు కూడా అందరూ తరలి వస్తున్న సందర్భంగా ములుగు నియోజకవర్గ ప్రజలు, ములుగు జిల్లా ప్రజలు కూడా ఎంతో భక్తితో శ్రద్ధతో ఈ ప్రాంతానికి వచ్చి ఈరోజు సమ్మక్క సారలమ్మ గుడి నిర్మాణంలో భాగమయ్యేందుకు వస్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని స్వాగతించాలని మరి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి యాభై అరవై ఏళ్ల తర్వాత గుడి మరొక రూపంలోకి వస్తున్న సందర్భంగా మేమందరం కూడా తల్లుల బిడ్డలుగా ఎంతో చిత్తశుద్ధితో ఈ పని చేస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు ఒక సమ్మక్క సారలమ్మ కొడుకుగా, భక్తుడిగా అనేక సందర్భాల్లో సమ్మక్క సారలమ్మ సన్నిధిలోకి వచ్చి సమ్మక్క సారలమ్మ దీవెనలు పొందడం జరిగింది. ఆ తల్లుల యొక్క మరి భక్తులకు మరిన్ని సౌకర్యాలు కల్పించాలి. తల్లులు సమ్మక్క సారలమ్మ కీర్తి విశ్వాసం ప్రజలకు కొంగు బంగారంలా ఉంది. అది కొన్ని వందల సంవత్సరాలు ఉండాలనే విధంగా చేస్తున్నటువంటి గుడి నిర్మాణంలో రాజకీయాలు, సమస్యలు, కులాలు, మతాలు అనేది లేకుండా తల్లుల భక్తులందరూ కూడా తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా పేరు పేరున ములుగు నియోజకవర్గ ప్రజలకు, ములుగు జిల్లా ప్రజలకు, మరి సమ్మక్క సారలమ్మ భక్తులందరికీ, రాష్ట్రంలో ఉన్న సమ్మక్క సారలమ్మ భక్తులకందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎలాంటి అవాంఛనీయ సంఘటన లేకుండా అందరం కలిసికట్టుగా మన ప్రాంతంలో ఏషియాలో బిగ్గెస్ట్ ఆదివాసీ ఫెస్టివల్ జరుగుతుంది. మరొక మూడు నెలల్లో మనం జరుపుకోబోతున్నటువంటి సందర్భంగా ముందస్తుగానే ముఖ్యమంత్రి గారు వచ్చి జాతర ఏర్పాట్ల గురించి గాని, గుడి నిర్మాణం గురించి గాని, మరి పూజారులతో కలిసి దేవుణ్ణి దర్శించుకొని, మరి పూజారుల యొక్క అభిప్రాయాలు తీసుకొని తద్వారా నూతన గుడి నిర్మాణ మాస్టర్ ప్లాన్ పూర్తిగా పబ్లిక్ ముందు ఓపెన్ చేయబోతున్న సందర్భంగా ప్రతి ఒక్కరు ఇంత మంచి కార్యక్రమాన్ని ఆహ్వానించాలి. మరి అదే విధంగా మనమందరం కూడా ఈ సంతోషకరమైనటువంటి ఈ మహాఘట్టంలో పాల్గొనాలని పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ అందరికీ స్వాగతం, సుస్వాగతం.